పిల్లల ప్రవర్తన ఎలా ఉంది అనే దాని మీదనైతే ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. రీసెంట్గా ఏంటంటే వైజాగ్ రఘు ఇంజనీరింగ్ కాలేజీలో ఒక లెక్చర్ని ఒక విద్యార్థి గురుగుపల్లి వెంకటలక్ష్మి ఆ అమ్మాయి ఆ లెక్చర్ని అయితే చెప్తూ కొట్టడం జరిగింది. ఎందుకంటే ఆ విద్యార్థి అంటే ఆ స్టూడెంట్ ఆ అమ్మాయి మొబైల్ తీసుకొచ్చింది. అసలు మొబైల్ తీసుకురావడం తప్పు. తీసుకొచ్చి తను చూస్తూ ఉంది. చూస్తూ ఉంటే లెక్చరర్స్ ఎందుకు ఊరుకుంటారు, మొబైల్ ఎందుకు తెచ్చావని తను లాక్కుంది. అంటే టీచర్స్ లాక్కుంటున్నారంటే పర్మనెంట్గా టీచర్స్ దగ్గర ఉంచుకోవడం కోసం కాదు కదా, తను వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇస్తుంది, నెక్స్ట్ టైం తీసుకురాకు అని వార్నింగ్ ఇచ్చి పంపిస్తారు. ఇంతవరకే జరుగుతుంది. పర్మనెంట్ అయితే ఏ టీచర్ స్టూడెంట్స్ మొబైల్ అయితే తీసుకోరు. అలా స్టూడెంట్ మొబైల్ తీసుకురావడం తప్పు కాబట్టి తను తీసుకోవడం జరిగింది. అలా టీచరు ఆ టీచరు తను మొబైల్ తీసుకోవడం వల్ల నాకు ఇవ్వు, నాది నాకు ఇవ్వు అని కొన్ని బ్యాడ్ వర్డ్స్ అయితే ఆ అమ్మాయి యూజ్ చేసింది. అయినా కూడా టీచర్ ఇవ్వలేదు. ఇవ్వడం కరెక్ట్ కాదు, వెళ్ళేటప్పుడు ఇద్దాం అన్నట్టుగానే తను ఇవ్వలేదు. లాస్ట్కి ఏం చేసింది ఆ అమ్మాయి, వెంకటలక్ష్మి అనే అమ్మాయి చెప్పుతో మా చెప్పుతో లెక్చరర్ని కొట్టడం జరిగింది. తర్వాత యాజమాన్యం వాళ్ళు స్పందించి ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. పోనీ ఆ తల్లిదండ్రులైనా ఆ పిల్లల ప్రవర్తన గురించి ఏదైనా చేంజ్ అవ్వడానికి ఏదైనా యాక్షన్ తీసుకుంటారా అంటే ఏమీ తీసుకోలే. అసలు మాకేం సంబంధం లేదు అన్నట్టుగానే ఆ తల్లిదండ్రులు బిహేవ్ చేశారు. ఇప్పుడు ఈ అవమానాన్ని భరించలేక ఈ పిల్లల ప్రవర్తన ఇలా ఉన్నది అని బాధతోని ఆ లెక్చరరు తను ఆ స్కూల్ ఆ కాలేజీని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. తను ఆ స్కూల్లో చెప్పలేను, ఉండలేను అని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయాక యాజమాన్యం వాళ్ళు తల్లిదండ్రులు కరెక్ట్ లేరు, పిల్లలు ఆ అమ్మాయి ప్రవర్తన బాగాలేదు, సో ఈ అమ్మాయి ఇలాంటి ప్రవర్తన గల అమ్మాయి ఇలా ఇక్కడ ఉండద్దు, ఈరోజు ఈ లెక్చరర్ జరిగిన పరిస్థితి రేపు ఇంకొకరికి జరగవచ్చు అని వాళ్ళు ఏం చేశారు, సస్పెండ్ చేశారు అమ్మాయిని. అయితే మొత్తానికైతే ఆ కాలేజ్ నుంచి తీసేశారు. అంటే ఇదంతా జరిగింది అని అంటే ఎక్కడ మొబైల్ ద్వారా, ఆ అమ్మాయి ప్రవర్తన ద్వారా. ఈరోజు అమ్మాయి కరెక్ట్గా ఉంటే తను చదువుకునేది. స్టూడెంట్స్ అనేవాళ్ళు టీచర్స్కి, లెక్చరర్స్కి ఎందుకు మర్యాద ఇస్తలేరు? ఒకప్పుడు ఎలా ఉండే, ఒక చిన్న మాట అన్నా కూడా మమ్మీ నన్ను తిట్టింది ఆ టీచరు అని చెప్తే నువ్వేం తప్పు చేసావని అడిగేవాళ్ళు. ఈ రోజులలో అలా లేదు. నా టీచరు చిన్న మాట అన్నది అని అంటే సరేపా నేను అడుగుతా, మనం చూసుకుందాం, ఇలా ఉంటున్నారు తల్లిదండ్రులు. అంటే ఈ మధ్యకాలంలో ఎక్కువగా జరిగేది ఏంది అని అంటే విద్యార్థుల ప్రవర్తన మొత్తం పాడైపోయింది. విద్యార్థులు అంటే పిల్లలు రేపటి మంచి భవిష్యత్తుకి శ్రీకారం గుట్టాల్సి శ్రీ శ్రీకారం చుట్టాల్సిన ఆ పిల్లలే ఇప్పుడు ఇలా పాడైపోతుంటే రేపటి భవిష్యత్ అనేది ఎలా ఉంటుంది? ఒక స్కూల్లో చెప్పే ఉపాధ్యాయులకే మర్యాద ఇయ్యనప్పుడు ఇంకెవరికి ఇస్తారు? తల్లిదండ్రులుగా మీకు ఇస్తారా? ఎవరికి ఇవ్వరు మీ పిల్లలు. నేను చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులకు దండం పెట్టి మీకు జోడించి చేతులు జోడించి చెప్తున్నది ఏంటంటే, తల్లిదండ్రులారా మీ పిల్లలన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఎక్కువ మొబైల్కి టీవీకి కనెక్ట్ అవుతుంటే చూస్తూ ఊరుకోకండి, వాళ్ళకి మొబైల్స్ ఇవ్వకండి. కాసేపు మొబైల్ తీసుకుంటేనే ఆ అమ్మాయి అలా బిహేవ్ చేసింది. అసలు మొబైల్కి ఎందుకు కనెక్ట్ అవుతున్నారు? ఏం చేస్తున్నారు మొబైల్ ద్వారా? మన పిల్లలు మొబైల్ పట్టుకొని ఇంట్లో ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు? ఎందుకు మొబైల్ అంటే అంత పిచ్చి? వాళ్ళకు మొబైల్ అలవాటు చేసి చేసి కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే తర్వాత మాన్పిద్దామని అనుకుంటారు. మొదటి నుంచి లేనిది సడన్గా మాన్పిస్తే మానేస్తారా? ఇలాగే విచ్చలవిడిగా రాద్ధాంతం చేసేస్తూ ఎవరి మీదకి పడితే వాళ్ళ మీదకి దాడి చేస్తున్నారు. ఏదైనా ఫస్ట్లోనే ఉండాలి. ఇంకొంతమంది పిల్లలు ఎలా ఉంటున్నారంటే, అమ్మో మొబైల్ చూస్తే మా ఇంట్లో మా పేరెంట్స్ కొడతారు, సో బయట వేరే పిల్లలు ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళ మొబైల్లో చూడడం జరుగుతుంది. అంటే అక్కడ ఆ పిల్లల తల్లిదండ్రులు కరెక్ట్ లేరు అని. అంటే మన పిల్లలు మొబైల్ చూస్తున్నారా, ఏం చూస్తున్నారు, అలాగే మన ఇంట్లో ఎలా ఉంటుంది వీళ్ళ బిహేవియర్, స్కూల్లో ఎలా ఉంటుంది, బయట ఎలా ఉంటుంది, వాళ్ళ బయట ఫ్రెండ్స్తో ఎలా ఉంటున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎలా ఉంటున్నారు, మన పిల్లల సర్కిల్ ఎలా ఉంటుంది, అది కూడా అబ్జర్వ్ చేసుకోండి. చదువు రావాలనే కదా స్కూల్కు పంపించేది, స్కూల్కి కాలేజీకి పంపించేది. ఆ చదువు కాదు కదా, ఉన్న మైండ్ మెచ్యూరిటీ అనేది కూడా పోతుంది పిల్లలకి, ఆలోచన శక్తి పోతుంది. ఏం చెప్పాలన్నా భయమే. స్కూల్లో కాలేజీలో కరెక్ట్గా ఉండరు వీళ్ళు, చదవరు, ఒకరి వాళ్ళ ఒకరిని చదవనివ్వరు. ఒకవేళ ఉపాధ్యాయులు ఏదన్నా అంటే పెద్దగా రియాక్షన్ వస్తుంది. ఎందుకంటే వెనక పేరెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు. పెద్దగా రియాక్షన్ వస్తుంది. వాళ్ళు వచ్చి ఇలా అన్నారు అలా అన్నారు, ఇది కాదండి పిల్లలకు నేర్పించాల్సింది. నువ్వు వెళ్ళురా స్కూల్కి, నీ వెనక నేనున్నా అని కాదు, నువ్వే తప్పు చేయకుండా ఉండు. నువ్వు తప్పు చేయకున్నా కూడా వాళ్ళు అంటున్నారంటే అప్పుడు నేను అడుగుతా మీ టీచర్స్ని, అప్పుడు నేను అడుగుతా అని అలా నేర్పించండి. కానీ ఏది అన్నా కూడా మేము వస్తాం పదా మేము వస్తాం పదా అంటే మీ పిల్లలు మీకు వినరు, టీచర్లకు వినరు. అప్పుడు చదివే కాదు, తెలివితేటలు జ్ఞానం ఏది రాదు. మీరు ఆ మీ పిల్లలకి కనీ కూడా వేస్టే అవుతుంది.
తల్లిదండ్రులుగా మనం పిల్లల్ని కన్నప్పుడు వాళ్ళకు మంచి విద్యార్హత, జ్ఞానం, తెలివితేటలు అన్నీ ఇవ్వాలి. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలిస్తేనే ఆ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.